హాయ్ అండి, welcome to Uma Kaburlu. జనరల్గా మనం డ్రెస్సులు అవి కుట్టుకున్నప్పుడు ఎక్స్ట్రా క్లాత్లు మిగిలిపోతూ ఉంటాయి కదండి, వేస్ట్ పీసులు మిగులుతూ ఉంటాయి కదా, వాటితో ఒక అందమైన rubber band, matching rubber band కుట్టుకోవచ్చు. ఇదిగోండి, నేనైతే థర్టీ టూ ఇంచెస్ పొడవుతో ఒక పీస్ తీసుకున్నానండి. అంటే చిన్న చిన్న అతుకులు అయ్యి పడ్డాయి, అలాగా ఏకంగా థర్టీ టూ వచ్చినట్టు కుట్టుకోవాలి. ఇంకా వెడల్పేమో ఫోర్ ఇంచెస్ అన్నమాట. ఫోర్ ఇంటూ థర్టీ టూ ఇంచెస్లో మనం ఒక పీస్ రెడీ చేసుకొని ఆ రెండు జాయింట్లు కలిపేసుకోవాలన్నమాట. ఇలాగా ఇదిగోండి, ఇలా కలిపేసుకుంటే మనకు ఒక రింగ్లా తయారవుతుంది అన్నమాట ఆ క్లాత్. ఇదిగోండి, ఇలా రింగ్లా ఉంది కదా, ఇది మనం మధ్యకి ఇలాగ మడత పెట్టుకొని పైన పొరని ఇలాగ మధ్యకి మడత పెట్టేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని కిందనున్న పొరని మనం ఇలా ఫోల్డ్ ఇలా మడత పెట్టి చూసారా, వీడియోలో చూస్తున్నట్టుగా మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను చూడండి. మనం రెండు మడతలుగా మనకు వచ్చింది కదా ఒక రింగ్ లాంటిది, దాన్ని ఇలాగ మధ్యకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే పైన లేయర్ని ఇలా మధ్యకి ఫోల్డ్ చేసేసుకోవాలి, కిందనున్న లేయర్ని ఇలాగ డబల్గా చేసుకొని అలా కుట్టుకుంటూ రావాలండి వరుసగా. మనం ఇలాగా ఆ రెండు జాయింట్ చేస్తున్నప్పుడు లోపల మనం ఫోల్డింగ్ చేసిన క్లాత్ ఉంది కదా, దాని మీద కుట్టు పడకుండా లోపలికి తోసుకుంటూ వెళ్ళాలన్నమాట. అందుకని మనం దగ్గరికి ఫోల్డ్ చేసేసాం దాన్ని. ఇక చూసారా, ఇలాగా ఆ లోపల నుంచి ఆ క్లాత్ని లాగుతూ ఉంటే మనకి ఈ డబల్ లేయర్ క్లాత్ వస్తుంటుంది, దాని మీద మనం కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా కొంత దూరం కుట్టేసరికి మనకి అది దగ్గరగా అయిపోతుంది అన్నమాట ఆ రింగ్. అందుకని మనం మధ్యలో ఉన్న క్లాత్ని లాగుతూ ఉంటే మళ్ళీ కుట్టు పడుతుంది, మనం దాని మీద కుట్టు వేసుకుంటూ ఉండాలి. చూడండి, చూసారా, ఇలా లాగుతూ ఉన్నాను నేను, మధ్యలో ఫోల్డ్ చేశాను కదా ఆ క్లాత్ని ఇలా లాగుతూ ఉంటే మనకి ఈ డబల్ లేయర్ది కుట్టడానికి వీలుగా ఉంటుంది అన్నమాట. లేకపోతే కుట్టడం కుట్టు వేయడానికి మనకి వీలుగా ఉండదు. అందుకని మనం ఇలా లాగుతూ కుడుతూ ఉండాలి. కొంత కొంత కొంచెం దూరం ఇలా కుట్టుకొని మళ్ళీ ఆ మధ్యన ఫోల్డ్ చేసాం కదా ఆ క్లాత్ని ఇలా లాగుతూ ఉంటే చూసారా ఇలా కుచ్చుల్లాగా వస్తుంది కదా, దాన్ని ఇలా సాగదీస్తుంటే మనకి అది ఓపెన్ అయ్యి ముందుకు జరుగుతూ ఉంటుంది అన్నమాట. అప్పుడు మళ్ళీ ఈ రెండు ఫోల్డ్ని ఇలా పెట్టేసుకొని ఒకదాని మీద ఒకటి కుట్టు వేసుకుంటూ వచ్చేయాలి. మొత్తం ఆ సర్కిల్ అంతా మనం అలా కుట్టు వేసుకుంటూ వచ్చేయాలండి. ఇదే పద్ధతిలో మధ్యలో అంతా అలా లాగుతూ ఉండాలి. చూసారా, ఇలా లాగుతూ ఉంటే అది చక్కగా మనకు ఓపెన్ అవుతూ ఉంటుంది అన్నమాట. కుట్టడానికి ఆ స్టిచ్ వేయడానికి వీలుగా మనకి క్లాత్ దొరుకుతుంది అన్నమాట. ఇలా మొత్తం క్లాత్ అంతా అయిన వరకు ఇలా లాగుతూ కుడుతూ ఉండాలండి. ఇదే ప్రాసెస్లో వెళ్తుంది అన్నమాట మనకి. లాస్ట్కి వచ్చేసరికి ఇంకా క్లాత్ అంతా అయిపోయి చిన్న ఓపెన్ మిగిలింది చూసారా. మొత్తం క్లాత్ అంతా అయిపోయాక ఇంకా మనకి ఆ రెండు ఫోల్డ్ది కుట్టడానికి అవ్వదు. అక్కడ ఒక రఫ్ లాగేసుకొని అంటే డబల్ స్టిచ్ వేసేసుకొని బయటకు తీసేసుకోవాలి. సో మనం ఇలా తీసేసరికి మనకి ఏంటంటే కొంతవరకు ఓపెన్ ఉండి మిగతాదంతా క్లోజ్ అయిపోతుంది అన్నమాట. చూడండి, ఇప్పుడు ఇది ఇలా లాగేసరికి ఏమవుతుందంటే మనం స్టిచ్ చేసిందంతా ఇలాగ వచ్చేసి మధ్యలో కొంచెం ఓపెన్ ఉండిపోతుంది అన్నమాట. ఇంతేనండి, ఇలా రెడీ చేసేసుకోవాలి. ఆ చిన్నది ఓపెన్ ఉంది కదా, అది లాస్ట్లో మనం ఎలాస్టిక్ పెట్టిన తర్వాత క్లోజ్ చేసుకుందాము. ఇదిగోండి, ఇది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఎలాస్టిక్ తీసుకుందాము. చూడండి, ఇలాంటి ఎలాస్టిక్ తీసుకొని ఒక సెవెన్ ఇంచెస్ ఎలాస్టిక్ తీసుకుంటే మనకి రబ్బర్ బ్యాండ్కి సరిపోతుంది అన్నమాట.
ఈ ఎలాస్టిక్ ఏంటంటే కొంచెం వెడల్పుగా ఉన్నది ఉంది కదా, ఇందులో రౌండ్గా సన్నంగా రౌండ్గా ఉన్నాయి కూడా ఉంటాయండి రబ్బర్ బ్యాండ్లు కుట్టుకోవడానికి. అదైనా తీసుకోవచ్చు మనం, ఇలాంటిది ఏదైనా తీసుకోవచ్చు. ముందు ఒకవైపు మనం పిన్నిస్ గుచ్చుకోవాలి, దాని ద్వారా మనం ఈ రౌండ్ కుట్టుకున్నాం కదా దాని లోపలికి ఎలాస్టిక్ ఎక్కించుకోవాలి. ఒక దగ్గర మనం ఓపెన్ ఉంచుకున్నాం కదా, ఇదిగో చూడండి ఈ ఓపెన్ ఉంచుకున్నాం కదా, ఇందులో నుంచి మనం ఎలాస్టిక్ని ఎక్కించుకోవాలి ఈ పిన్నిస్ సహాయంతో. అయితే మనకి క్లాత్ ఎక్కువ ఉంది కదండి, ఈ ఎలాస్టిక్ చిన్నది ఉంది కదా, మనం గుచ్చినప్పుడు అలా ఎక్కిస్తున్నప్పుడు వెళ్ళిపోతుంది కదా. అలా కాకుండా మనం ఎలాస్టిక్ రెండో కొసని మనం మిషన్కి పెట్టుకొని సూది దానికి కిందకి దించేసాం అనుకోండి, ఇంకా అది కదలకుండా ఉంటుంది అన్నమాట. అప్పుడు మనం ఈజీగా ఎలాస్టిక్ అంతా ఎక్కించేసుకోవచ్చు. ఇదిగోండి ఇంకొక వైపు పిన్నిస్ ఎక్కించుకున్నాం కదా, దాని సహాయంతో మొత్తం ఈ కుట్టుకున్న రింగ్ అంతటికి ఆ ఎలాస్టిక్ ఎక్కించేసుకోవాలి. ఇదిగో చూడండి లాస్ట్ వరకు వచ్చేసింది కదా. ఇప్పుడు లాస్ట్కి తీసేసి మనం సూదికి ఎలాస్టిక్ గుచ్చేసి ఉంచాం కదా మెషిన్ సూదికి, అది తీసేస్తే మనకి అటు సైడ్ ఎల ఎలాస్టిక్ కూడా వచ్చేస్తుంది. అప్పుడు ఆ రెండు తీసుకుని మనం ముడి వేసేసుకోవాలన్నమాట. ఇది ఏంటంటే క్లాత్ ఎక్కువను ఎలాస్టిక్ చిన్నది ఉంటుంది కదండి, దాని నుంచి కొంచెం బయటకు జారిపోతూ ఉంటుంది అన్నమాట. అందుకని మనం ఇలాగా సూది సహాయంతో కిందకి గుచ్చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఈ రెండు కొసలు ఉన్నాయి కదా, ఈ రెండు కలిపి చక్కగా ముడి వేసేసుకుంటే మనకి ఊడిపోకుండా ఉంటుంది. అంటే ఒక ఒకటి కాకుండా ఒక రెండు మూడు ముళ్ళు వేసుకున్నాం అనుకోండి గట్టిగా ఉంటుంది అన్నమాట. ఇంకా మనం హెయిర్కి రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్నా ఆ ముడి విడిపోకుండా చక్కగా ఉండిపోతుంది అన్నమాట. ఇదిగోండి ఇలా టైట్గా లాగామనుకోండి మనకి మూడు ముళ్ళు కూడా వేసేసుకోవచ్చు. అలా వెళ్తే మనకి కొంచెం గట్టిగా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా అంతా సరి చేసేసుకోవాలి. మొత్తం అదంతా కుచ్చులు కుచ్చులుగా ఉంది కదండి, ఒకసారి ఇలా ఇలా సాగదీస్తూ లాగుతూ ఉంటే అదంతా నీట్గా సెట్ అయిపోతుంది అన్నమాట. అంతా ఈవెన్గా వస్తుంది. మనం కుట్టిన కుట్టు అంతా ఒకలాగా ఒక ఒకవైపుకి వచ్చినట్టుగా కుట్టుకోవాలి. ఇక్కడ ఓపెన్ ఉంచేసాం కదా ఇందాక, ఆ ఓపెన్ రెండు ఇలా కలిపి అక్కడ ఒక కుట్టు వేసేసుకుంటే మనకి జాయింట్ అయిపోతుంది అన్నమాట. అక్కడ ఓపెన్ లేకుండా ఉంటుంది. అయితే ఈ కుట్టినప్పుడు స్టార్టింగ్లోని ఎండింగ్లో కూడా మనం కుట్టుని రెండు మూడు సార్లు ముందుకి వెనక్కి రఫ్ తీసుకోవాలండి. అప్పుడు మనకు ఆ కుట్టు విడిపోకుండా ఉంటుంది అన్నమాట. అది కుట్టు లాక్ అయిపోతుంది అన్నమాట. లేకపోతే మనం పైనుంచి కుట్టింది ఊడిపోయి మళ్ళీ ఎలాస్టిక్ బయటకు వచ్చేస్తుంది. అందుకని రెండు మూడు సార్లు ముందుకి వెనక్కి చేసుకొని రఫ్ లాక్కోవాలి. ఇదిగోండి ఈ విధంగా మనకి మ్యాచింగ్ రబ్బర్ బ్యాండ్ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి ఇలా ఇలా సాగదీస్తూ ఉంటే మన మనకి రబ్బర్ బ్యాండ్ సెట్ అయిపోతుంది అన్నమాట. మనం బయట కొనుక్కోవాలనుకున్నా ఇలాంటి మ్యాచింగ్ దొరకవు కదా, అదే మన క్లా మనం డ్రెస్లో మిగిలిన క్లాత్తో కుట్టుకుంటే పర్ఫెక్ట్ మ్యాచింగ్ కుదురుతుంది. Thank you for watching.